Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను బెల్లం అన్నం ఎలా చేయాలో చూపిస్తాను. ఇది గుడ అన్నం అని కూడా అంటారు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. చాలా చాలా కమ్మగా టెంపుల్లో ఎలా చేస్తారో అదే స్టైల్లో చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. పక్కా కొలతలతో చేస్తే చాలా చాలా బాగుంటుంది. దానికి ముందుగా ఒక కప్పు బియ్యం శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. మీకు కావాలంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. నేను నార్మల్ గిన్నెల్లోనే ఉడికిస్తున్నాను. ఇది అచ్చం గుళ్ళో చేసినట్టు ఉంటుందండి. మనం పక్కా కొలతల్లో చేయాలి, అప్పుడైతేనే చక్కగా వస్తుంది. ఇది చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి కలుపుతూ ఉండి ఇలా స్మాష్ చేసుకుంటూ ఉండాలి అన్నాన్ని. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు అందులోకి బెల్లం వేసుకోవాలండి. నేను బెల్లం పొడి యూజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే బెల్లం ఏదైనా నలకలు ఉందంటే ఆ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అది వడకట్టుకొని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. నేను బెల్లం పొడి యూజ్ చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల బెల్లం వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసేసుకొని ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. చూసారా, మనకి కలర్ కూడా బెల్లాన్ని బట్టి కలర్ రంగు మారుతూ ఉంటుందండి. కొంచెం తెల్ల బెల్లం వేసుకుంటే తెల్లగా ఉంటుంది. ఇది కొంచెం కలర్ ఎక్కువ ఉంది కాబట్టి కలర్ ఎక్కువ వస్తుంది. బెల్లాన్ని బట్టి కూడా టేస్ట్ మారుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మనం ఎంత బియ్యం తీసుకున్నామో అంత నెయ్యి కూడా తీసుకోవాలి. నేను ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. అందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, అడగంటకుండా. నేను సగం నెయ్యి వేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను. చూసారా, ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. బియ్యం కూడా అదే కప్పు తీసుకున్నాను కదా. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత మనం మిగిలిన నెయ్యితోటి అందులోకి బాదం పప్పు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవడమే. ఆ నెయ్యి నేను ఇందులో వేయట్లేదు, లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత వేసుకున్నాను. చూసారా, ఇలా చక్కగా నూనె ప నెయ్యి పైకి తేలిన తర్వాత అందులోకి ఇలాచి పొడి, కొంచెం పచ్చకర్పూరం వేసుకున్నాను.
ఇది వేయడం వల్ల అచ్చం గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగే ఉంటుందండి. ఇది తొందరగా పాడవదు కూడా. మనకి తిరుపతిలో ప్రసాదం పెడతారు కదా, అన్నవరంలో ప్రసాదం పెడతారు కదా, అది తొందరగా పాడవదు కదా, ఇది కూడా అలాగే ఉంటుందండి. చాలా ఎక్కువ రోజులు ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, మిగిలిన నెయ్యి ఉంటుంది కదా, అందులోకి బాదం జీడిపప్పు ఇలా కిస్మిస్ వేసుకొని ఇందులో వేసేసుకోవడమే. చూడటానికి ఎంత బాగుంది కదా, అచ్చం టెంపుల్లో పెట్టే అంత ప్రసాదం లాగా ఉంది కదా. ఇలా నెయ్యి పైకి తేలేంతవరకు కొంచెం ఉడికించుకోవాలి, ఇలా దగ్గర పడేంతవరకు. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మనం పక్కా కొలతలతో చేస్తే రుచి కూడా అంతే బాగుంటుందండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందో. ఇలా దేవునికి అమ్మవారికి మనకి ఈ శ్రావణ మాసంలో నైవేద్యంగా పెట్టడానికి చాలా చాలా బాగుంటుందండి.
దీన్ని బెల్లన్నం అని కూడా అంటారు, లేదంటే గూడ అన్నం అని కూడా అంటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్.